Hi, hello, welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే, కొంతమంది మన సిస్టర్స్ అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, అక్క నేను ఫస్ట్ ప్రెగ్నెన్సీ, బేబీ మూమెంట్స్ ఏ నెల నుంచి తెలుస్తాయి అక్క, సో ఎలా తెలుస్తాయి చెప్పరా? సో నేను ఫస్ట్ ప్రెగ్నెన్సీ, నాకు 6 నెలలు పడినా ఇంకా బేబీ మూమెంట్స్ నాకు ఇంకా క్లియర్గా అర్థం కావట్లేదు. మా చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా 5 నెలల నుంచే తెలుస్తాయి, నీకు ఇంకా ఎందుకు తెలియట్లేదు, ఏమైనా ప్రాబ్లమా అని అంటున్నారు, నాకు భయమేస్తుంది అక్క అని తను మెసేజ్ చేసింది. సో నేను ఈ వీడియోలో దీని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత మనకి దాదాపు 3-4 నెలల నుంచే బేబీ మూమెంట్స్ ఇస్తుంది, లోపల తిరుగుతుంది, కానీ మనకి క్లియర్గా తెలీదు, మనం అంత అబ్జర్వ్ చేయలేం. సో ఎప్పటి నుంచి మనకు కొంచెం కొంచెం తెలుస్తాయి అని అంటే 6 నెలల మొదటి వారం నుంచే మనకి బేబీ మూమెంట్స్ అనేవి కొంచెం కొంచెం తెలుస్తూ ఉంటాయి. అయితే కొందరికి 5 నెలల చివరలోనే, అంటే 5 నెలల ఎండింగ్లోనే కొంచెం క్యాచ్ చేయగలుగుతారు. ముఖ్యంగా ఎవరు క్యాచ్ చేయగలుగుతారో తెలుసా? సెకండ్ ప్రెగ్నెన్సీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు క్యాచ్ చేయగలుగుతారు. ఈ మొదటి ప్రెగ్నెన్సీ వాళ్ళకి 5 నెలల చివరి నుంచే మూమెంట్స్ ఇస్తున్నప్పటికీ కూడా తొందరగా క్యాచ్ చేయలేరు. ఎందుకంటే వీళ్ళకు మొదటిసారి గర్భం, సో బాడీలో హార్మోనల్ చేంజెస్ వల్ల చాలా రకరకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, అట్లాగే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది, వామిటింగ్ సెన్సేషన్స్ ఉంటాయి. ఇవన్నిటి వల్ల కూడా బేబీ మూమెంట్స్ ఇచ్చేది అర్థం కాదన్నమాట. సో 5 నెలల చివరి నుంచి ఇచ్చినప్పటికీ మనకు అర్థం కాదు. 6 నెలల మొదటి వారంలో, రెండో వారంలో కూడా బేబీ మూమెంట్స్ క్యాచ్ చేయగలుగుతాం. సో అదైనా కూడా చాలా హెవీగా కాదు, కొంచెం కొంచెం బుడుగు బుడుగలాగా చిన్న చేప పిల్ల తిరిగినట్టుగా, కొంచెం చక్కలు గిద్ద పెట్టినట్టుగా మనకు అనిపిస్తూ ఉంటుంది. సో 6 నెలల మూడో వారం నుంచి మూడో వారం వచ్చింది, అయినా బేబీ మూమెంట్స్ తెలియటం లేదు, పుట్ట చాలా టైట్గా అనిపిస్తుంది, ఇబ్బందిగా అనిపిస్తుంది, ఆయాసం వస్తుంది, పెయిన్ఫుల్గా అనిపిస్తుంది, ఇట్లా ఏమైనా మీరు అబ్జర్వ్ చేస్తే వెంటనే గైనకాలజిస్ట్ని సంప్రదించాలి. కొందరికి 6 నెలల రెండో వారం వచ్చేటప్పటికి కూడా బేబీ మూమెంట్స్ అంత తొందరగా క్యాచ్ చేయలేరు. ఎందుకు అంటే దీనికి కొన్ని కారణాలు ఉంటాయి. ఫస్ట్ వాళ్ళు కొంచెం లావుగా ఉండుండొచ్చు, అంటే కొంతమంది ఆడపిల్లలు పొట్ట దగ్గర కొంచెం లావుగా ఉంటారు, అంటే ప్రెగ్నెన్సీకి ముందే. అట్లాంటి వాళ్ళు స్కిన్ మందం ఉండడం వల్ల మనకి బేబీ మూమెంట్స్ కొంచెం లేట్గా అనిపిస్తూ ఉంటాయి. సెకండ్ వన్, ప్లజెంటా ముందు వైపు ఉండడం వల్ల. సో ప్లజెంటా కొన్నిసార్లు ముందు వైపు ఉండడం వల్ల మనకి మూమెంట్స్ కొంచెం తొందరగా క్యాచ్ చేయలేం. సో మీరు ఏదైనా టెన్షన్స్ బిజీగా ఉన్నా కూడా కొంచెం మీరు అంత తొందరగా క్యాచ్ చేయలేరు అనమాట. సో ఇవి కారణాలు. లేదు పుట్ట టైట్గా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది, అసలు మూమెంట్స్ తెలియట్లేదు, ఇంకా కూడా నొప్పిగా అనిపిస్తుంది ఇట్లా అంటే వెంటనే గైనకాలజిస్ట్ని సంప్రదించండి. ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you so much.